Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇందులో అయితే ఆల్రెడీ ప్రీ బుకింగ్ స్టాక్ అయితే ఎక్కువగా వచ్చింది. సో అందుకే కొంచెం మెల్లగా ఓపెన్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ ఓపెన్ చేసేసి ఇచ్చేయడమే. మా వాడు రివర్స్ వేసిండు, రివర్స్ వేసి వెనక నుంచి కట్ చేయాల్సి వచ్చింది. సో స్టోన్ వర్క్ శారీస్ అయితే వచ్చేసాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మురుగా ప్రింట్ శారీస్ అవి అయితే. అండ్ ఇవైతే చూపించనండి, ఇవి చూపించి మళ్ళీ మీలో మీకు గొడవ అయితే పెట్టను. ఒక్కటే బిందెలో వచ్చింది, టైం పట్టిద్ది రావడానికి మాత్రం. సో నేను ఇంకా మన వీడియో డిలీట్ చేసుకుందామా అన్నంతగా అనిపించింది. సో ఇవైతే వచ్చేసాయి. ఇంకొకటి ఈ స్టైల్లో కూడా వచ్చాయి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి ఇవి కూడా. సో ఈ స్టైల్లో శారీస్ అయితే వచ్చాయి. ఏంటక్క లేట్గా తెచ్చావు అన్నాక, కానీ మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను. అస్సలు గెస్ చేయలేరు ఈ ప్రైస్ అయితే. మీరు కొనుక్కున్న వాళ్ళైతే అబ్బా అంత కాస్ట్ పెట్టామా అన్నట్టు అనిపిస్తుంది మీకైతే. ఫుల్ అంటే ఫుల్ వచ్చాయి. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే వచ్చింది అది. అండ్ ఇందులో వచ్చేసి హైబిస్కస్ రిక్కపూల, మందార రిక్కపూల శారీస్ అయితే మళ్ళీ వచ్చేసాయి. ఫుల్ స్టాక్ వచ్చింది ఇందులో అయితే, ఓకేనా. ఇందులో ఆల్రెడీ ప్రీ బుకింగ్ వాళ్ళకే సగం స్టాక్ అయితే వెళ్ళిపోతుంది సేమ్. అండ్ ఇదిగో రోజ్ గోల్డ్ శారీస్ అయితే ఇవైతే వచ్చేసాయి. కొన్ని ఒకటే బిడ్డలు వచ్చింది, బట్ ఆల్మోస్ట్ అది ప్రీ బుకింగ్ వాళ్ళకైతే వెళ్ళిపోతుంది. ఇవ్వండి స్టాక్. ఫస్ట్ మనీ వేసిన వాళ్ళకి స్టాక్ తీసేసిన తర్వాత ఏమేమి ఉన్నాయో తర్వాత స్టాక్ అయితే మెల్లమెల్లగా షార్ట్ వీడియో పెడతాను అండ్ లైవ్లో కూడా పెడతాను, ఓకేనా. బాయ్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.